నమస్తే, welcome to YR TV. నేను మీ అంజీ. ఈరోజు ఉప ఎన్నికలు ఎలా జరుగుతున్నాయి జూబ్లీ హిల్స్ లో, ఇక్కడ ప్రచారం గల్లీ టు గల్లీ ఎటు వెళ్ళినా కూడా బీఆర్ఎస్ నాయకులు అలాగే కాంగ్రెస్ నాయకులు అందరూ కనిపిస్తా ఉన్నారు. అయితే ఇక్కడ బీఆర్ఎస్ సీనియర్ లీడర్స్ ఉన్నారు, వీళ్ళతో మాట్లాడి తెలుసుకుందాము. డోర్ టు డోర్ వెళ్ళినప్పుడు ప్రజల స్పందన ఎలా ఉంది అనే విషయాలు తెలుసుకుందాం. అన్న చెప్పండి, ఇక్కడ కాంగ్రెస్ గెలవచ్చా లేకపోతే బీఆర్ఎస్ గెలవచ్చా?
ఈరోజు మన మహిళలందరూ కూడా సునీతమ్మకు మద్దతుగా వెళ్ళే ర్యాలీ చూస్తే కాంగ్రెస్ బీఆర్ఎస్ అనే మీ మీడియా మిత్రులందరూ మీకే తెలుస్తా ఉంది. ఎందుకంటే గడప గడప ప్రతి ఇంటి నుంచి బయట నుంచి కాదు, ప్రతి ఒక్కరు కూడా ఇక్కడి నుంచి ప్రతి ఇంటి నుంచి ఒకరు కూడా మహిళలు తరలి వచ్చి సునీతమ్మ గెలుపు, మేమందరం కూడా సునీతమ్మకు అండగా ఉంటాం. గోపన్న చనిపోవడం ఒక దురదృష్టకరం. పాప అనుకోని కారణాల వల్ల గోపన్న చనిపోయింది, కానీ సునీతమ్మకు మేము అండగా ఉంటాం. కేసీఆర్ గారి నాయకత్వంలో కేసీఆర్ గారు ఉన్నప్పుడు చాలా బాగా పథకాలన్నీ కూడా ఈ కేసీఆర్ గారు ప్రభుత్వం చేపట్టింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారు వచ్చినా కూడా అన్ని కూడా దాన్ని ఎగ్గొట్టడం జరిగింది. కాబట్టి మేమందరం కూడా తిరిగి కేసీఆర్ గారిని గెలిపించుకోవాలన్న ఆలోచనతో సునీతమ్మకు మద్దతుగా మేము అందరం కూడా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ జరిగింది. ఇక్కడ అందరు కూడా మహిళలు కూడా ప్రతి గడప గడపకు మా నాయకులందరూ కూడా పోతా ఉంటే స్పందన కూడా ప్రతి ఒక్కరు కూడా మీరు చెప్పాల్సిన అవసరం లేదండి. మధురా నగర్ లో అనేక కార్యక్రమాల్లో ఇంతకుముందు గోపన్న అన్న అంటే నేనున్నా అనే విధంగా వచ్చి అందరికి కూడా మంచి మంచి కార్యక్రమాలు చేసిండ్రు. మీ ఆపదున్న సంపదున్న చిన్న చిన్న రోడ్లు కానీ ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా గోపన్న ముందుండి చేసిండు. అదే విధంగా ఆయన 2 సంవత్సరాల నుంచి కూడా మేము ఆయన వెంబడే ఉన్నాం కాబట్టి ఇప్పుడు కూడా ఆయన చనిపోయిన తదనంతరం కూడా సునీతక్కకు మేము మద్దతుగా ఉంటాం. కేసీఆర్ గారి నాయకత్వంలో కారు గుర్తును ఖచ్చితంగా గెలిపిస్తామని కూడా ప్రతి ఒక్కరు కూడా మహిళలు కూడా ఇంటింటికి కూడా చెప్తా ఉన్నారు.
నవీన్ యాదవ్ గారు ఇక్కడ లోకాలిటీ పర్సన్, ఆయన కూడా నన్ను గెలిపియండి, జూబ్లీ హిల్స్ అంటే నా ఇల్లు, ఎవరు వచ్చినా కూడా బయటికి వెళ్ళే పరిస్థితి కూడా లేదని చెప్పేసి మన ప్రెస్ మీట్ లో కూడా మాట్లాడారు. ఇది ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఇక్కడ ఉన్న మధురా నగర్ కానీ ఇక్కడ ఉన్న జూబ్లీహిల్స్ ప్రజలు దాని మీద వాళ్ళే అర్థం చేసుకుంటున్నారు. ఆయన చెప్పిన స్పందనను, ఆయన చెప్పిన మాటలు మేము వక్రీకరిస్తే ఆలోచన లేదు. ఆ వాళ్ళ విఘ్నులు ఇక్కడ ఉన్న మధురా నగర్ ప్రజలైతే జూబ్లీహిల్స్ ప్రజలందరూ కూడా మేధావులు, ఆలోచన పరులు. ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఆలోచన, ఆయన యొక్క మాటలను ప్రతి ఒక్కరు కూడా గుండెల్లో నాటకపోయినాయి. ఆ మాట యొక్క పర్యాసానం ఏ విధంగా ఉంటది అనేది కూడా 11వ తారీఖు ఎలక్షన్ లో వాళ్ళు చూడబోతా ఉన్నారు. ఆయన ఏం చేసినా ఎంతవరకు ఉంటది అనేది, ఏ ఆపదలో సంపదలో గోపన్న చేసే వారికి గోపన్న చేసిండు. ఈ చిల్ల చిల్ల మాటలకు బెదిరింపులకు కూడా ఎవరు కూడా భయపడే ఆలోచన లేదు. దానికి కూడా మేము మాట్లాడాల్సిన అవసరం కూడా లేదు అనేది కూడా వాళ్ళందరూ కూడా మనసులో పెట్టుకొని లోపల అందరూ కూడా గోపన్న సునీతక్క ఆలోచనతోటే ఉన్నారు. బయటకు వచ్చి చెప్పడం వల్ల వచ్చేది లాభం లేదని వాళ్ళందరూ కూడా మనసులో పెట్టుకొని ఉన్నారు. ఆయన నవీన్ యాదవ్ వారు బెదిరించినంత మాత్రాన ఇంకోటి మాత్రాన ఎవరు కూడా చెప్పాల్సిన అవసరం లేదు. ప్రతి ఒక్కరు కూడా మనసులలో సునీతక్క గారు గెలవాలని, కేసీఆర్ గారి నాయకత్వం మళ్ళీ రావాలని ఆలోచనతో వాళ్ళందరూ కూడా ఎదురు చూస్తా ఉన్నారు.
రీసెంట్ గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇనంగా ఇక్కడ బీఆర్ఎస్ వస్తే రేషన్ కార్డులు కావచ్చు, మిగతావి ఏవైనా సరే కట్ అయిపోతాయని చెప్పేసి కొన్ని వాక్యాలు అయితే మాట్లాడినారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఇప్పుడు ఆయనకు ఓటమి భయం మొదలైంది. ఎందుకంటే 2 సంవత్సరాల కాలం గడిచింది కాబట్టి ఇస్తానన్న స్కీమ్, మేము గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చిన మండలం నుంచి అక్కడ మొత్తం కూడా ఇస్తానన్న రైతు బీమా, రైతు బంధు ఎగ్గొట్టినాడు, 2500 మహిళలకు ఇస్తాను అదే ఎగ్గొట్టినాడు, 4000 రూపాయలు పెన్షన్ ఇస్తాను అది ఇస్తలేడు, తులం బంగారం ఇస్తలేడు, అవన్నీ కూడా ఇస్తలేము కాబట్టి అక్కడ జనంలో రిఫ్లెక్షన్ వచ్చింది. అదే విధంగా ఇదంతా కూడా పట్టణ ప్రాంతంలో పడుతుంది అనే ఆలోచన, ఒక ప్రెస్టేషన్ తోటి ఇక్కడ ఓడిపోతున్న ఆలోచన తోటి ఆయన పాపం ఏం మాట్లాడుతాడు కూడా ముఖ్యమంత్రి గారికి అర్థం కాని పరిస్థితికి వచ్చింది. కాబట్టి భయంతో ఇక్కడ ఉన్న సునీతమ్మ గారు, కేసీఆర్ గారు, కేటీఆర్ గారి మాటలు ఆలోచనలు చూసిన కాంచి ఒక భయంతో ఆయన ఈ రకంగా ప్రెస్టేషన్ తోటి అన్ని పథకాలు తీసేస్తా అంటున్నారు. తీసేస్తే కూడా దానికి ప్రజలు ఏం గుణపాఠం చెప్పాలి? అందరూ కూడా గ్రామీణ ప్రాంతాలు జూబ్లీ ఓటర్స్ కూడా ఆలోచన, ఈ పథకాలు తీసేస్తే అంటే గెలిస్తే ఒక లెక్క, ఓడితే ఓ లెక్క అనే విధంగా ఆయన చెప్తాను కాబట్టి వాళ్ళందరూ కూడా విఘ్నులు, వాళ్ళందరూ ఆలోచన చేస్తున్నారు. రేపు ఇస్తానన్నది ఇవ్వకుంటే ఏం చేస్తారు, ఇప్పుడు మాట అని ఇవ్వకుండా ఉన్న వాటి అన్నిటి కూడా ఏం చేయాలని కూడా జూబ్లీ ఓటర్లు ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేసుకుంటున్నారు.
ఇక్కడ మైనార్టీల ఓట్లు చాలా కీలకం. ఎందుకంటే రీసెంట్ గా ఆయన ఒక పదవి ఇచ్చారు అజారుద్దీన్ గారికి. ఇక్కడ ఓట్లన్నీ అటు వెళ్ళే అవకాశాలు ఏమైనా ఉన్నాయనుకుంటున్నారా?
ఎట్లండి, ఒక అజారుద్దీన్ కి మైనార్టీ పదవి ఇచ్చినంత మాత్రాన మిగతా అస్లాం బాయ్ ఉన్నాడు, రఫీ బాయ్ ఉన్నాడు, ప్రతి ఒక్కరు కూడా దాదాపు వందలాది మంది ముస్లిమ్స్ సున్నితంగా వింటున్నారు. కేసీఆర్ గారు మైనార్టీ ఉన్నప్పుడు హోమ్ మినిస్టర్ ఇచ్చిండు, మహమూద్ అలీ గారికి హోమ్ మినిస్టర్ వచ్చి ఈ రాష్ట్రాన్ని 8 సంవత్సరాలు 10 సంవత్సరాలు మైనార్టీలకు అనేక కార్యక్రమాలు ఇప్పుడున్న మన ఎవరో అసదుద్దీన్ ఓవైసీ అసెంబ్లీ సాక్షిగా చెప్పిండు, 2000 కోట్లు ఈ చరిత్రలో లేని విధంగా కేసీఆర్ గారు ముస్లిం మైనార్టీలకు చేసిందన్న విషయం అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఓవైసీ గారు చెప్పిండ్రు. అది కాదా గొప్పతనం? మైనార్టీలకు ఎవరైనా బంద్ ఇంతవరకు చేసిన వాళ్ళు ఉన్నారా? 50,000 ఓట్లు ఉంటే, 50 లక్షల ఓట్లు ఉంటే 2000 కోట్లని అసెంబ్లీ సాక్షిగా ఆ రోజు ఓవైసీ గారు చెప్పిండ్రు. దానికి మైనార్టీలకు చేసింది కేసీఆర్ గారు అని కూడా మైనార్టీ నాయకులకు ప్రతి ఒక్కరు కూడా తెలుసు. వారందరూ కూడా మైనార్టీలు అందరూ కూడా ఒక అజారుద్దీన్కి పదవి ఇచ్చినంత మాత్రం దానికి వచ్చేది ఏముండదు. మైనార్టీ మిగతా సోదరులందరూ కూడా సునీతక్క వెంట కేసీఆర్ గారి వెంటనే ఉన్నారు. వారికి కూడా న్యాయం జరిగిందంటే కేసీఆర్ గారి నాయకత్వంలో అప్పుడు జరిగింది. ఇప్పుడు కేటీఆర్ అన్న కూడా మైనార్టీలు అందరు సోదరులతో కలిసికట్టుగా తిరుగుతూ గడప గడపగా మైనార్టీ సోదరులందరూ కూడా సునీతక్క గెలుపులో భాగస్వాములై తిరుగుతా ఉన్నారు.
రైట్, ఇది జూబ్లీ హిల్స్ లోని ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్. మీరు ఎన్ని పదవులు ఇచ్చినా ఎన్ని ఎత్తుగడలు వేసినా కూడా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రమే గెలుస్తుంది, అందరూ కృతజ్ఞతతో ఉన్నారని చెప్పేసి అంటా ఉన్నారు. మరి ఫైనల్ గా మనం చూద్దాం ఎవరు గెలుస్తారు అనేది. చూస్తూనే ఉండండి YR TV. Cameraman హర్షతో మీ అంజీ.